హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే కొంచెం బాగానే ఉన్నానండి. ఆరోగ్యం కొంచెం బాగానే ఉన్నది. అయితే నేను ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, ప్రతి ఒక్కరికి యూట్యూబ్లో ఛానల్ ఓపెన్ చేసి, ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత రీల్స్ చేసి పెట్టడం, వీడియోస్ చేసి పెట్టడం వలన వెంటనే వాళ్ళకి డబ్బులు వచ్చేస్తున్నాయి, బాగా సంపాదించేసుకుంటున్నారు, వాళ్ళకేంటి ఇంకా అలా అనేసి అనుకుంటున్నారు. అది అసలు ఏమాత్రం కరెక్ట్ అండి చెప్పండి? యూట్యూబ్లో ఛానల్ ఓపెన్ చేసేసి వీడియోస్ పెట్టేయడం వల్ల వెంటనే క్లిక్ అయిపోతాయండి. లక్షల లక్షలు వ్యూస్ రావాలి, లైకులు రావాలి, సబ్స్క్రైబులు రావాలి, ఎంత ప్రాసెస్ ఉంటుందండి చెప్పండి. మళ్ళీనేమో సరే కదని షార్ట్ వీడియోలు పెట్టుకుంటే ఈ వీడియో పెట్టకూడదు, ఆ వీడియో పెట్టకూడదు, ఇవి పెట్టుకుంటున్నారు, అవి పెట్టుకుంటున్నారు, అమ్మో బరితెగించేసింది, లేకపోతేనేమో అయ్య బాబోయ్ ఈవిడికి స్టైల్ వచ్చేసింది, ఈవిడికి స్టైల్ పెరిగిపోయింది, ఇలాగా అలాగా అనేకమైన మాటలు. అసలు ఇంట్లో వాళ్ళే కాదు, బయట వాళ్ళే కాదు, తెలిసిన వాళ్ళే కాదు, తెలియని వాళ్ళే కాదు, చుట్టాలే కాదు, బంధువులే కాదు. ఏంటండి ఇది? ఇంట్లో ఖాళీగా కూర్చుని చిన్నపిల్లలతోటి బయటికెళ్ళి పనులు చేసుకోలేక, బయటికెళ్ళి కష్టపడలేక, ఏదో ఒకటి చిన్నది, ఏదో చిన్న ప్రయత్నాలు మేము చేయగలిగింది ఏదో అనని ఆ ప్రయత్నాలు మేము చేసుకోవడం వలన తప్పండి చెప్పండి? ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ ఏదో చిన్న చిన్నగా వీడియోస్ చేసి పెట్టుకుంటూ ఇప్పుడు కాకపోతే ఎప్పటికైనా సరే ఏదో సక్సెస్ అవుతుంది, ఏదో జరుగుతుంది అని ఒక చిన్న ఆలోచన వలన మేము ఏదో ప్రయత్నం చేసుకుంటుంటే ఎందుకండి అన్ని మాటలు పుట్టించుకుంటారు అని చెప్పండి? ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ వలన దేనివలన మైండ్ సరిలేక కొంతమంది పెట్టేవాళ్ళు ఉంటారు. చెప్పండి. వాళ్ళ ఆలోచన వలన, వాళ్ళ టెన్షన్ల వలన కొంచెం రీల్స్ చేసుకుని పెట్టుకునే ఆడవాళ్ళు ఉంటారు. అందరినీ అలాగ అపార్థం చేసుకుంటే ఎలాగ చెప్పండి అసలు మీరు? కొంచెమైనా సరే అలాగ అర్థం చేసుకుని అలా బాధ పెట్టడం అసలు అవసరం అంటారా చెప్పండి? యూట్యూబ్లో రీల్స్ చేసి పెట్టుకుంటే లక్షలు లక్షలు వచ్చేస్తున్నాయా చెప్పండి? లక్షలు లక్షలు అమౌంట్ రావడం ఏమో కానీ లక్షలు లక్షలు యూస్ అయితే రావాలి, సబ్స్క్రైబర్లు అయితే రావాలి. అప్పుడు ఏమన్నా యూట్యూబ్ ఏమన్నా ఆలోచిస్తుంది. అంతేగాని ఇప్పుడు ముందుగానే మీరు డిసైడ్ అయిపోయి అలా ఇలా అని అనేసుకుని యూట్యూబ్లో రీల్స్ చేస్తున్న ఆడవాళ్ళందరినీ అలాగా తప్పుగా చూసి తప్పుగా మాట్లాడడం దేనికండి అసలు? కొంచెమైనా ఆలోచించండి. అది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. ఏదో ఇంట్లో ఉండి చిన్నపాటిగా చేసుకునే వాళ్ళని ఎంకరేజ్ చేయాలి కానీ ఎంకరేజ్ చేయకపోగా ఇలాగా అనేకమైన మాటలు మాట్లాడడం ఏమాత్రం అయితే కరెక్ట్ అయితే నాకైతే అనిపించట్లేదు. నా మనసుకు అనిపించింది, నేనైతే మీకు చెప్తున్నాను, చెప్పాలని అనుకుని చెప్తున్నాను. ఒకవేళ తప్పుగా అనిపించిందా ఏమనుకోకండి దయచేసి. నేనైతే ఇలాగనే మాట్లాడతాను. నాకైతే బాధ అనిపించింది, నా బాధ అనిపించింది, మీకు చెప్పాలనిపించి చెప్పాను. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి. ఉంటా మరి.